నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. గెయిల్ ఆఫీస్ దగ్గరలో రోడ్డు మీదే ఇక్కడ పరిస్థితి చూశారుగా, ఎంతోమంది ఇక్కడ ఒకే కలర్ టీషర్ట్స్తో వెయిట్ చేస్తున్నారు. వాళ్ళంతా ఓఎన్జీసీకి సంబంధించిన ఉద్యోగులు, చిరుద్యోగులు, ఉన్నతోద్యోగులు అందరూ కూడా ఇక్కడ నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారు ఇక్కడ నిత్యం వేలాది మంది ఈ రోడ్డును వెళుతూ ఉంటారు. కానీ దిష్టిబొమ్మల ఈ వ్యాను అక్కడ అటుగా వెళ్ళే వాళ్ళకి చిరాగ్గా, మందుబాబులకు అడ్డాగా మారింది. దీన్ని ఎవరూ కూడా ఎన్నో సంవత్సరాలుగా ఎలా ఉంటున్నా సరే పట్టించుకోవడం లేదు. నడి రోడ్డు మీద తుప్పుపడ్డ వెహికల్ ఎందుకు పని చేయకుండా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ఉన్నా సరే దీన్ని అధికారులు ఎవరూ పట్టించుకోకపోవడం పట్ల పలువురు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే దీన్ని ఇక్కడ నుండి తొలగించి ఏరియా చక్కగా ఉంటుంది కనుక అక్కడ శుభ్రంగా ఉంచాలని, చెత్త చెదారంతో పాటుగా దీన్ని కూడా తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.